శ్రీధర్మశాస్త్ర సేవాసమితి వారి ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు 17వ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో శుభకరమని జాగు మల్లేశ్వరరావు, అడ్డగర్ల రాము, ముసం ఈశ్వరరావు, జాగు బాబురావు, విన్నకోట రమేష్, పులప రామకృష్ణ అన్నారు. శుక్రవారం మిథిలా నగర్లో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని శ్రీధర్మశాస్త్ర సేవాసమితి మిత్ర బృందం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ వ్యాపారవేత్త వెలగపూడి రామకృష్ణ హాజరై అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్తీక మాసం మొదలుకొని ఈ నెల 25వ తేదీ వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని ఈ సందర్భంగా వారు అన్నారు. ఈ రోజు అన్నప్రసాద వితరణ దాత రేగళ్ల లక్ష్మణరావు, శ్రీమతి మాణిక్యం దంపతుల కుమార్తె హిమశ్రీ పుట్టినరోజు సందర్భంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామన్నారు. ఎంతో పవిత్రమైన ఈ కార్తీక మాసంలో ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో శుభపరిణామని అన్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్పలు, భవానీలు, శివస్వాములు హాజరై అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
స్వామి స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, దేవన్ శరణం, దేవన్ పాదం, అయ్యప్ప పాదం, స్వామియే అయ్యప్ప భగవాన్ శరణం, అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప స్వామియే పల్లికట్టు ఇరుముడిగట్టు కత్తుంగట్టు కల్లు ముళ్ళు ఏంది విడయ్యా దేహ బలందా యానైకాన కండల్ స్వామియే అయ్యప్ప నెయ్యాభిషేకం, కర్పూర దీపం, చందనాభిషేకం, తేనాభిషేకం, స్వామియే అయ్యప్ప స్వామి
స్వామి పాదం భగవానే ఈశ్వరనే శక్తనే స్వామియే పల్లికట్టు ఇరుముడి కట్టు కత్తం కట్టు కల్లు ముల్లు ఏంది విడయ్యా దేహ బలందా యారైకానా. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
రోజు 17వ రోజు స్వామి అన్నప్రసాదం సమర్పించడం జరుగుతుంది. ఈ రోజు అన్నప్రసాదం సమర్పిస్తున్నారు రేగళ్ల లక్ష్మణరావు గారు, మాణిక్యం దంపతులు స్వామి. వారి కుమార్తె హిమశ్రీ పుట్టినరోజు సందర్భంగా మనకి అన్నప్రసాదం సమర్పించడం జరుగుతుంది స్వామి. వారికి, వారి కుటుంబానికి అయ్యప్ప స్వామి ఆశీస్సులు కలగాలని మనం అందరం ఒకసారి దేవుణ్ణి ప్రార్థించుకుందాం స్వామి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
ఇరుముడిగట్టు, కత్తుంగట్టు, కల్లుం ముల్లుం ఏంది విడయ్యా, దేహ బలందా, యారై కానా, స్వామి కండల్, స్వామి మారే, అయ్యప్ప మారే.
శ్రీధర్మశాస్త్ర సేవాసమితి ఆధ్వర్యంలో సితారా సెంటర్, మిథిలా నగర్ రాజుగారి ఫ్లాట్ల నందు గత నెల 22వ తారీఖు నుంచి ఈ నెల 25వ తారీఖు వరకు మొత్తం 35 రోజులు స్వాములకు, శివస్వాములకు, భవానీలకు అన్నప్రసాదం సమర్పించడం జరుగుతుంది స్వామి. ఈ రోజుతో ఈ రోజు 16 రోజులు పూర్తిగా కంప్లీట్ చేసుకుని ఈ రోజు 17వ రోజు ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరుగుతుంది. స్వాములు, అయ్యప్పలు కూడా చాలా మంది వచ్చి ఇక్కడ చాలా భక్తి శ్రద్ధలతో మేము వారికి అన్నప్రసాదం సమర్పించడం జరుగుతుంది స్వామి. అదేవిధంగా వారు కూడా ప్రతిరోజు రెగ్యులర్ గా వచ్చి స్వామివారి ప్రసాదం స్వీకరించడం జరుగుతుంది స్వామి. ఈ రోజు మనకి ఈ కార్యక్రమానికి వెలగపూడి రామకృష్ణ గారు వచ్చి వారు <clears throat> కొబ్బరికాయ కొట్టి ఈ రోజు ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ రోజు మనకి 17వ రోజు అన్నప్రసాదం సమర్పించిన వారు రేగల లక్ష్మణరావు గారు, మాణిక్యం గారి దంపతులు స్వామి. వారి అమ్మాయి హిమశ్రీ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఈ అన్నప్రసాదం సమర్పించారు స్వామి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
Like, subscribe and press the bell icon for new updates.